ప్రస్తుతం అమలులో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీలో సమూలమైన మార్పులకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ శ్రీకారం చుట్టబోతూ ఉంది. దీనికి సంబంధించి తుది కసరత్తును కూడా ఆరోగ్య శాఖ రెడీ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. అండ్ ఇది నెక్స్ట్ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని మీద సమీక్షించి తుది నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ప్రస్తుతం ఆరోగ్యశ్రీలో మూడు వేలకు పైగా డిసీజులు ఉన్నాయి. ఇరవై ఐదు లక్షల వరకు కూడా ప్రభుత్వమే ఆరోగ్యశ్రీ కింద డబ్బులు చెల్లించి వైద్యం చేయించే ఫెసిలిటీ ప్రస్తుతం అందుబాటులో ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కొత్తగా తయారు చేస్తున్నటువంటి ఒక విధానం ప్రకారం ఇంకా అది అంటే అంతా ఒక నివేదిక రెడీ అయిందట. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దాని మీద సమీక్షించి కొంచెం అటు ఇటు ఏమైనా ఉంటే మార్పు చేర్పులు చేసి దాదాపు ఫైనల్ చేయొచ్చు అని. ఏ విధంగా ప్రస్తుతం ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు వరకు అందిస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు కొత్తగా వాళ్ళు దాని మీద ఏం మార్పులు చేయబోతున్నారు? ఆరోగ్యశ్రీ నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉంటుందో ఆయుష్మాన్ భారత్ కింద అందించేది అనుకొని ఇన్సూరెన్స్ కంపెనీలు ఇవన్నీ కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొని వచ్చి సంవత్సరానికి అప్ టు రెండున్నర లక్షల వరకు అయితే ఇన్సూరెన్స్ కంపెనీలు వైద్యం అందించే విధంగా ఇన్సూరెన్స్ కంపెనీలకు ఆంధ్రప్రదేశ్ సర్కార్ ప్రీమియం కడతారట. రెండున్నర లక్షలు దాటితే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద ప్రభుత్వమే వైద్యం చేయించే విధంగా రాష్ట్రం ఆరోగ్యశ్రీ అండ్ కేంద్రం ఆయుష్మాన్ భారత్ అప్ టు సంవత్సరానికి రెండున్నర లక్షల వరకు అయితే ఇన్సూరెన్స్ కంపెనీల కింద వైద్యం చేయిస్తారట. ఆయుష్మాన్ భారత్ అని దీనికి దీనికి లింక్ చేస్తున్నారు. రెండున్నర లక్షల వరకు అయితే ఇన్సూరెన్స్ కంపెనీలు సేమ్ మామూలు జనరల్ ఇన్సూరెన్స్ లాగా, అదే బయట ప్రైవేట్ కంపెనీలు హెల్త్ ఇన్సూరెన్స్ లాగా రెండున్నర లక్షలు దాటితే సర్కార్ పే చేసే విధంగా అండ్ దానికి సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీలకు ఎంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది అని అది కూడా ఒక ఎస్టిమేషన్ వేశారట, ఎంత చెల్లించాల్సి రావచ్చు సంవత్సరానికి అని. సో ఓవరాల్గా ఒక ఒకటి పాయింట్ ఆరు కోట్ల కుటుంబాలు అయితే ఉన్నాయి. సో ఈ మొత్తం మోడల్ అంటే ఒక రకంగా హైబ్రిడ్ మోడల్ను తీసుకొచ్చాయి కేంద్రం, రాష్ట్రం, ఇన్సూరెన్స్ కంపెనీలు. సరే, ఫైనల్గా కంప్లీట్గా ఈ సిస్టాన్ని ఎలా అప్డేట్ చేస్తున్నారు క్లారిటీ వచ్చిన తర్వాత మరింత డిస్కషన్కి అవకాశం ఉండొచ్చు. బట్ ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ ఏంటి అని అంటే, పేదోడు వైద్యం కోసం ఇబ్బంది పడని పరిస్థితులు తీసుకొని రండి.
ఇప్పటి వరకు అయితే ఆరోగ్యశ్రీ కార్డు ఉందనే ధైర్యంతో వెళ్ళి వైద్యం చేయించుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు కనుక అంత ఒక గందరగోళ పరిస్థితి, అక్కడ కనుక ఆసరా దక్కకపోతే, వాళ్ళ ఆరోగ్యానికి కనుక అభయం దక్కకపోతే ఇంకా ఇది నిర్వీర్యం అయిపోతుంది, నిర్వీర్యం అయిపోతుంది. ఒకవైపు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా వాటిని కనుక ప్రభు ప్రైవేట్కి ఇచ్చే విధంగా అట్లా ఆలోచన చేస్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఇచ్చే విధంగా ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం ఆరోగ్యశ్రీని కూడా ఇన్సూరెన్స్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఆ కంపెనీ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా వైద్యం అందించే విధంగా ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదైనా చేయండి, అల్టిమేట్గా పేద మధ్యతరగతి వర్గాలకు మేలు చేసే విధంగా దయచేసి ఒక ముసాయిదా అయితే రెడీ చేసి జనాల్లో దాని మీద చర్చకైతే పెట్టండి. జనాల అభిప్రాయాలను కూడా గౌరవించండి. ఆ పని సర్కార్ చేస్తుంది అని చెప్పి మనం కూడా ఆశిద్దాం మరి.